నేను ఇండియా వెళ్ళినప్పుడు ఈ ఫ్రీ బస్ని ఎక్స్పీరియన్స్ చేద్దామని ఒక రోజు బస్ ఎక్కితే ఈ తాత కూడా అదే బస్ ఎక్కారు. ఈ తాతను గుర్తుపట్టారా? అదే రోజు అనుకోకుండా బంజారా హిల్స్ లో ఉన్న ఎమరాల్డ్ అనే మిఠాయి షాప్ కూడా వెళ్ళాను నేను.
ఇక్కడ
అంతా కూడా మొత్తం అన్ని ఆర్గానిక్ ఫుడ్ ఉంది. అండ్ అంతేకాదు మొత్తం ఈ ప్లేస్ అంతా కూడా చాలా ప్లెజెంట్ గా పల్లెటూరులో అట్మాస్ఫియర్. అండ్ నేను ఆ రోజు ఇక్కడ లంచ్ కూడా చేశాను. లంచ్ లోకి ఇలా రెడ్ రైస్ పెట్టారనమాట. అండ్ ఇక్కడ వాటర్ కూడా ప్లాస్టిక్ గ్లాసెస్ లోనో లేకపోతే గాజు గ్లాసెస్ లోనో ఇవ్వటం కాదు, ఇలా కాపర్ తో ఉన్న ఒక బిందె పెట్టారు. సో ఆ బిందెలో నుండి మనమే కాపర్ గ్లాసెస్ లో వాటర్ వేసుకొని తాగాలన్నమాట. అండ్ ఇక్కడ ఒక షాప్ కూడా ఉంది. అక్కడ స్వీట్స్ అలానే చాట్స్ ఇట్లా ఇవన్నీ కూడా అమ్ముతున్నారు. అండ్ ఇక్కడ నేను మట్టి పాత్రలు అలానే కొన్ని తుంగ చేపలు కూడా చూసాను. ఈ తుంగ చేపలు ఎప్పుడో మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో చూసినట్టు గుర్తు నాకు. మళ్ళీ ఇలాంటివి నేను ఇప్పుడైతే చూడలేదు. అలాంటివి సిటీలో మనకి అవైలబుల్ గా ఉన్నాయంటే గ్రేటే కదా. ఇక్కడ అన్ని కూడా కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ అలానే పెస్టిసైడ్స్ ఫ్రీ ఫుడ్ ప్రొడక్ట్స్ అన్ని కూడా దొరుకుతున్నాయి. అండ్ వీళ్ళు ఫుడ్ కూడా వీళ్ళే ప్రొవైడ్ చేస్తారట, one eighty rupees per day. And వీళ్ళే స్టీల్ క్యారేజ్ కూడా ఇస్తారంట. స్టీల్ క్యారేజ్ కి డిపాజిట్ థౌసండ్ రూపీస్.